25 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ప్రజాక్షేమమే ధ్యేయంగా, ఊరి సంక్షేమమే ఉద్దేశంగా మంత్రులతో కొట్లాడి, అధికారులతో పోట్లాడి ఊరి క్షేమం కోసం ఎన్నో సంక్షేమ పథకాలు గ్రామానికి తీసుకొచ్చి అభివృద్ధి బాటలో నడిపిస్తున్న కృష్ణాపురం గ్రామం జోగారావు గారితో మనం ఉన్నాము. ఈసారి ఇక్కడ ఓసీ జనరల్ కావడంతో సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నారు జోగారావు గారు. దీనికి సంబంధించి అసలు ఎన్నికల బరిలోకి దిగుతున్న జోగారావు గారు ప్రజలను ఓట్లు అభ్యర్థించేందుకు ఏ వ్యూహంతో ముందుకెళ్తున్నారు, గ్రామంలో సమస్యలను ఏటిని గుర్తించారనేది పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, మీరు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇప్పటికే గ్రామానికి చాలా సంక్షేమ కార్యక్రమాలు మీ ద్వారా వచ్చాయని చెప్పేసి గ్రామం అంతా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మీరు కొత్తగా గ్రామంలో సమస్యలు ఏమైనా గుర్తించారా? వాటి పరిష్కార మార్గాలు ఏ విధంగా ఉన్నాయని మీరు చెప్తారు?
సార్, నా పేరు పనగంటి జోగారావు అండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన 2 సంవత్సరాల సంక్షేమ పథకాల్లో కూడా జనాలకి రేషన్ కార్డులు కానివ్వండి, మామూలుగా ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, అన్నీ కూడా సంక్షేమానికి వాళ్ళకి కావాల్సిన సాదా బైనామా కింద కూడా భూములు ఉంటే కూడా ఈ మధ్య పెట్టియటం జరిగిందండి. వాళ్ళకి కూడా అవి కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాం, చేపిస్తాం కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో. అదేవిధంగా కొన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి డ్రైనేజీ సమస్యలు కానీ, నీళ్ళ సమస్యలు కానీ ఏమన్నా ఉంటే కూడా అవి కూడా చేపిస్తామని మేము వాళ్ళకి భరోసా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ భరోసా ఇవ్వగలుగుతున్నాం. నేను కూడా 20 సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాం కాబట్టి ఏ పథకం వచ్చినా కూడా ఇక్కడ కిష్టాపురం తీసుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా అప్పుడు మంత్రి గారు కూడా ఇక్కడ తుమ్మల గారు ఉండటం వల్ల కూడా ఆ రోజుల్లో కూడా తీసుకురావటం జరిగిందండి. అప్పుడు గవర్నమెంట్లో ఉండేటప్పుడు తుమ్మల గారు ఉన్నప్పుడు కూడా మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు మండలంలో ఎక్కడ కట్టకపోతే కూడా ఇక్కడ తీసుకొచ్చి 30 ఇళ్ళు కూడా కట్టియడం జరిగింది. నిరుపేదలకి అవి కూడా ఇవ్వటం జరిగిందండి. ఇంకా ఇల్లు ఇందిరమ్మ ఇళ్ళ గురి నుండి కూడా అడుగుతున్నారు కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తే మీరు భరోసా ఇవ్వండి, ఈ 3 సంవత్సరాల్లో మీ గ్రామంలో పూరి గుడిసె లేకోకుండా ఇల్లు కట్టించే బాధ్యత నాదని కూడా ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వబట్టే ఈరోజు మేము ప్రజల ముందుకెళ్ళి ఓటు అడుక్కునే హక్కు కూడా మాకు కల్పించారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యువత ఉన్నారు, వాళ్ళు కొన్ని సమస్యలు అడిగారు, గ్రామంలో సీసీ కెమెరాలు పెట్టాలన్నారు. అది కూడా నేను ఇక్కడ గెలిచిన తర్వాత అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తానని కూడా మీ ద్వారా మీకు కూడా తెలియజేస్తున్నాను సార్.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పిన మేరకు రాష్ట్ర నాయకులు మఠా దయానంద్ గారు రెబల్స్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అటువంటి పరిస్థితి మీకు ఇక్కడ ఉందా లేదా? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మీకు అసలు పోటీనా కాదా? ఇక్కడ
బీఆర్ఎస్ అభ్యర్థులు పోటీలోనే ఉన్నారు సార్. మాకు పోటీకి కూడా అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు గెలిచి చేసేది ఏమీ లేదండి. అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు సమస్యలు చెప్తుంటే అవి దృష్టిలో పెట్టుకున్నాం. వీడియో పెన్షన్ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన సమస్యలు ఉంటే మేము చేస్తామనే భరోసా ఉంది. గత 20 సంవత్సరాల్లో కూడా జోగారావు చెప్పినవంటే చేస్తారనే నమ్మకం ప్రజల్లో కూడా ఉంది. ఆ ఎండతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి చేయగలగడం, చేపిస్తారనే వాళ్ళకు కూడా ఆలోచన ఉంది కాబట్టి మా ఎమ్మట జనం కూడా ఉన్నారండి. దాంట్లో ఆ జనం అభిప్రాయంతో మేము ముందుకు నడుస్తున్నాం. వాళ్ళు అడిగిన కోరికలు కూడా మేము చేపించే తలుచుకున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇక్కడ రెబల్స్ ఇబ్బంది అనేది ఉందా లేదా?
రెబల్స్ అంటే ఇబ్బంది ఉన్నది సార్. మేము అది దయానంద్ గారి దృష్టికి వెళ్ళాం. అది మేము అధిష్టానం వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకే అప్పచెప్పాం డాక్టర్ గారు.
గ్రామంలో ఓట్లు అడిగే విషయంలో మీరు ప్రచారం చేసుకుంటున్న నేపథ్యంలో ఏ నినాదంతో మీరు ముందుకెళ్తున్నారు?
మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గత 2 సంవత్సరాల్లో కూడా రేషన్ కార్డులు 110 కార్డులు ఇవ్వటం జరిగిందండి. ఇదివరకు 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు లేవు. అదేవిధంగా ఇప్పుడు కూడా కొన్ని సమస్యలు వాళ్ళు ఉన్నాయి, ఇల్లు అడుగుతున్నారు, ఇంకా రేషన్ కార్డులు లేని వాళ్ళు కూడా అడుగుతున్నారు కాబట్టి పెన్షన్లు ఒకటి అడుగుతున్నారు. అవి దృష్టిలో పెట్టుకొని మేము వాళ్ళ ఆలోచనతో ముందుకు మేము చేస్తామనే భరోసాతో ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం.
ఇప్పటికే విత్డ్రాలు అన్నీ అయిపోయినాయి, సింబల్స్ కూడా కేటాయించారు. మీ సింబల్ ద్వారా ప్రజల్ని, ఓటర్ని మీరు ఏం కోరదలుచుకున్నారు?
గత 15 సంవత్సరాలు బట్టి కూడా మేము సర్పంచులను బలపరుచుకుంటూ వచ్చిన వాళ్ళే గెలుచుకుంటూ వస్తున్నారు. ఆ విశ్వాసం ప్రజల్లో ఉంది కాబట్టి నేను కూడా వాళ్ళు ప్రజలు కూడా నన్ను నిలబెట్టారు సార్. ఆ నిలబెట్టడం వల్ల ఈరోజు నేను కూడా నిలబడ్డాను కాబట్టి నాకు కూడా ఒక సింబల్ వచ్చింది, అది బ్యాట్ గుర్తు వచ్చింది సార్. నన్ను బలపరిచి బ్యాట్ గుర్తుకు ఓటేసి మీరందరూ కూడా ఆమోదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్గా మీకు ఓటు వేయాలని ఓటర్ని ఏం కోరుతారు మీరు?
ఇవాళ ఓటర్ కూడా ఆలోచిస్తున్నారు, గవర్నమెంట్ ఉంది కాబట్టి ఒక పని చేస్తామనే నమ్మకం నేను గత 20 సంవత్సరాల్లో జనాల్లో నమ్మకం కలిగించింది కాబట్టి ఈరోజు వాళ్ళకు కూడా పని చేసే వ్యక్తిత్వం ఉన్న మనసు ఉన్నది కాబట్టి ఏదైనా అవసరం ఉన్నా కూడా వాళ్ళకి ఆదుకున్న రోజులు కూడా ఉన్నాయి మా దృష్టికి వచ్చినప్పుడు. అదేవిధంగా వాళ్ళు చేస్తామనే ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళు ముందుకు నన్ను కూడా వాళ్ళే ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇవాళ నాకు ఆ ఇబ్బంది కూడా ఉండదని నేను అనుకుంటున్నాను.
దీంతోపాటు ఇక్కడ గ్రామస్తులు కొంతమంది నాయకులు ఉన్నారు, వీళ్ళని అడిగి చెప్తారు. జోగారావు గారు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అసలు వారు గతంలో ఇక్కడ రాజకీయాలు ఏ విధంగా ఉండేవి, ప్రజలతో ఉండేవారా కాదా? అసలు వారు సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదండి?
గత 30 సంవత్సరాలు బట్టి వాళ్ళ నాన్నగారి కాడ నుంచి, తుమ్మల గారి కాడ నుంచి ఎప్పుడు వాళ్ళే చేశారండి. డబుల్ బెడ్రూమ్లు వాళ్ళే కట్టించారు అండి. సబ్ స్టేషను తుమ్మల గారు ఉండు, ఇవాళ ఎమ్మెల్యే గారు ఇటు మారిండు. మారినా ఎమ్మెల్యే గారు ఏమంటే వీళ్ళు అప్పటి నుంచి అదే ఉండరు. ఇప్పుడు వరకు కూడా నడిచిన వాటిల్లో వాళ్ళు కొన్ని చేశారు, మేము కొన్ని చేసినాం, వాళ్ళే చేశారు. మేమందరం కలిసి ఉన్నప్పుడు చేసినాం. ఇప్పుడు ఆ వాయిల రోడ్డు తుమ్మలవారు వచ్చిండు, పేటల్లి రోడ్డు అది. అప్పుడు ఆ టైంలో వెంకటరావు గారి టైంలో కొన్ని చేసినవి ఉన్నాయి. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే ఆ డబుల్ బెడ్రూమ్ స్థలం బాగు చేయించింది మేము. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ వాళ్ళు అందులో ఉండి కొనుక్కొని వాళ్ళు కట్టించారు.
మీరు చెప్పండి, జోగారావు గారు ఎటువంటి ఎటువంటి పనులు చేశారు ఈ గ్రామానికి సంబంధించి?
నా పేరు అజ్మీరా సోమనాయక్ అండి. నేను 4వ వార్డు మెంబర్గా పనిచేస్తున్నాను. జోగారావు గారి మంచితనాన్ని బట్టి నేను ఇందులో పోటీ చేయాలని నాకు ఆలోచన కలిగింది. వారి మంచి పనులు చేయటం వల్ల వారు చిన్నప్పటి నుంచి ఇలా రాజకీయాల్లో తిరుగుతుంటున్నారు. వారు అనేక మంచి కార్యక్రమాలు చేశారు. ఏ సమస్యలైనా చేస్తూ ఉంటారు, ప్రతి సమస్యలో ఉంటారు. చిన్నప్పటి నుంచి ఏ చిన్న పదవి కూడా తీసుకోకుండా ఈ రోజు వరకు ఉన్నారు. ఈ ఫస్ట్ టైం వారు సర్పంచ్గా ఎన్నుకోవటం.
అంతకుముందు సర్పంచులు కూడా నలుగురికి ఐదుగురు కూడా వాళ్ళే చేశారు.
చేశారు. ఆ మంచి మంచి పని, మంచి లక్షణాలు ఉంచుకొని నేను కూడా ఇందులో పోటీ చేయాలని కోరిక కలిగింది, చేస్తున్నాను. నిజాయితీగా ఉంటారు మా అని ప్రతి ఒక్కరికి తెలుసండి ఆ విషయం. అవును.
ఇంతకుముందు సర్పంచులు కూడా అందరికీ ఆయన చేశారు.
సార్ చెప్పండి సార్, అంటే ప్రధానంగా గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, అవి జోగారావు గారు తీర్చగలుగుతారా లేదండి?
తీర్చగలుగుతారండి. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం ఇప్పుడు ఎందులో ఉన్నా కానీ పనులు చేపించుకుంటే వస్తున్నారు జోగారావు గారు. అదే నమ్మకంతో జనం కూడా ఉన్నారు. ఇప్పుడు జనంలో కూడా ఎక్కువ శాతం జోగారావు గారికి అనుకూలంగా ఉంది. కానీ పనులు కూడా చేపిస్తారని వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉంది. అందుకనే జోగారావు గారు గెలవటానికి బాగా అవకాశం ఉంది.
ఒకరు చేయించారు, మళ్ళీ ఆయన చేస్తారనేది ఒక నమ్మకం.
ఇది ఇక్కడ ప్రధానంగా చెప్పేది. జోగారావు గారు అనేది ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా చాలా బలమైన వ్యక్తిగా, ప్రజలకు అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా, పదవులతో సంబంధం లేకుండా ప్రజాక్షేమము, ప్రజా యోగక్షేమాలే ప్రధానంగా తీసుకుంటూ ఇక్కడ గ్రామంలో ఉన్న పేదవారి దగ్గర సంక్షేమం దగ్గర నుంచి గ్రామంలో ఉన్న యువతకి సంబంధించి కూడా ఉద్యోగ అవకాశాలు కానీ, గ్రామ రక్షణ కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, ఇలా అనేక రకాల సమస్యలన్నింటినీ ఎప్పటికప్పుడు గుర్తిస్తూనే అధికారులతో పోట్లాడటం కానీ, అటు మినిస్టర్స్తో పోట్లాడటం కానీ, వాళ్ళందరితో కొట్లాడి ఈ గ్రామానికి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసిన సందర్భం కూడా ఎంతో ఉందని చెప్పేసి గ్రామస్తులంతా చెప్తున్నారు. దీంతోపాటు ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన జోగారావు గారు ఏదైతే ఉందో తనను ఓటేసి గెలిపిస్తే మరింత ఈ కృష్ణాపురం గ్రామాన్ని డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. ప్రజలు ఆ అవకాశాన్ని వదులుకోరు, ఖచ్చితంగా కాంగ్రెస్ బలపరిచిన నన్ను గెలిపిస్తారు అని చెప్పేసి గంటాపదంగా చెప్తున్నారు. కృష్ణాపురం గ్రామం నుంచి రామకృష్ణ.